DTV NEWS కి స్వాగతం. వరంగల్ హన్మకొండ జిల్లా న్యాయస్థానంలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగు శనివారం రోజున జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. కుటుంబ సమస్యలు, రోడ్లు ప్రమాదాలు, వివిధ ప్రాథమిక కేసులకు తక్షణ పరిష్కారం అందించారు. ఐదు సివిల్ కేసులు, పది బీఎస్ఎన్ఎల్, ఐదు నలభై రెండు విద్యుత్, నలభై మూడు బ్యాంకు, ఇరవై తొమ్మిది ట్రాఫిక్, ఐదు వేల ఒక నూట ముప్పై క్రిమినల్ కేసులకు పరిష్కారం చూపారు. అన్ని రంగాల్లో ఆరు వేల నాలుగు వందల తొంభై రెండు హన్మకొండ, ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది వరంగల్ జిల్లాల కేసులు పూర్తి పరిష్కారం అందించారు.
పెద్దలకి, అలాగే advocates, public prosecutors, government pleaders, general public, print and electronic media అందరికి కూడా శుభోదయము. ఈరోజు మనము జాతీయ న్యాయ సేవా సంస్థ యొక్క ఆదేశాల ప్రకారము, అలాగే మన రాష్ట్రీయ న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల ప్రకారము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మనము ఈ చిట్ట చివరి నేషనల్ లోక్ అదాలత్ని, జాతీయ లోక్ అదాలత్ని వరంగల్ మరియు హనుమకొండ జిల్లాలకి ఉమ్మడిగా ఈ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఈరోజు జరపడం జరుగుతున్నది. దానికి గాను రెండు జిల్లా కోర్టు వాళ్ళు కూడా పద్నాలుగు బెంచెస్ని క్రియేట్ చేశారు. అదేవిధంగా పరకాలలో, నర్సంపేటలో కూడా సపరేట్ బెంచెస్ క్రియేట్ చేయడం జరిగినది. అందరూ కూడా పోలీస్ యంత్రాంగము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరియు నేషనల్ ఇన్సూరెన్స్ అన్ని కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ వారి యొక్క రిప్రజెంటేటివ్స్, స్టాండింగ్ కౌన్సిల్స్, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అందరూ కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్టీసీ, టిఎస్ తెలంగాణ వాళ్ళు కూడా అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. వారితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అధికారులు, బ్యాంక్ మేనేజర్స్, అన్ని చిట్ ఫండ్స్కి సంబంధించిన వాళ్ళు కూడా వీటిల్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మనము మూడు సార్లు కూడా జాతీయ లోక్ అదాలత్ను కండక్ట్ చేశాము. వాటి ద్వారా మనము దాదాపు ఆరేడు కోట్ల వరకు మనము ప్రజలకి రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో కాంపన్సేషన్ ఇప్పించడం జరిగినది. మిగతా బ్యాంక్ కేసుల్లో కానీ, చెక్ బౌన్స్ కేసుల్లో కానివ్వండి, భూ తగాదాల్లో కానివ్వండి, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని రకాలుగా రాజీ పడదగ్గ అన్ని కేసుల్లో కూడా మనము సత్వర న్యాయం చేకూర్చడానికి ఈ జాతీయ లోక్ అదాలత్ని కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనేసి ఈ రోజుకి ఇప్పటికీ కూడా మీరు వస్తే ఈ రోజు పదిన్నర నుంచి ఐదు గంటల వరకు కూడా, సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీ మీ లాయర్ గారులని, అడ్వకేట్లని పిలుచుకొని వచ్చి మీ సమస్యలని మీ ఎదుటి వారి ద్వారా.